జగన్మోహన్ రెడ్డి పాలనంతా దోపిడీ, దేనిని వదలని జగన్. భాను ప్రకాష్ రెడ్డి బీజేపీ అధికార ప్రతినిధి, నెల్లూరులో మీడియా సమావేశం.
వాళ్ళు మీరు అనుకోవచ్చు నలభై శాతం ఉంది కదా అని, నాలుగు శాతానికి పడిపోయింది ఇప్పటికే. ఏ రోజైతే వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారో, వెంకటేశ్వర స్వామి సరఫరా అయినటువంటి నెయ్యిలో కల్తీ అయింది అనుకున్నారో, ఈరోజు నలభై శాతం నుంచి నాలుగు శాతానికి పడిపోయారు వాళ్ళు. Only four percent. ఆ four percent zero point four అయ్యేదానికి ఇంకో తొందరలోనే ఉంది. కాబట్టి కళల ముఖ్యమంత్రిగా మేము ఇంకా మా గేట్లు ఎత్తలేదు. భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి మా గేట్లు కానీ ఎత్తే మొత్తం వైసీపీ ఖాళీ అయిపోతుంది మిత్రులారా. చాలా మంది నాతో కూడా మాట్లాడుతున్నారు, చాలా మంది వైసీపీ నాయకులు మాతో కూడా సంప్రదింపులు జరుగుతున్నారు. అలా మేము ఈ రాక్షసుడితో ఏగలేము, అంటే ఈ రాక్షసుడితో ఏగలేము, ఒక్కరోజు కూడా మాకు మా మంచి మా చెడ్డ అసలు అసెంబ్లీలో ఉన్నటువంటి సమస్యల గురించి కూడా పోతే కూడా మా మమ్మల్ని పట్టించుకోలేదు. కాబట్టి మమ్మల్ని మీరు తీసుకోండి అని చెప్పి అడుగుతున్నారు మిత్రులారా. కానీ భారతీయ జనతా పార్టీ ఇంకా మేము గేట్లు ఓపెన్ చేయలేదు. గేట్లు ఓపెన్ చేస్తే ఫ్లడ్ మాదిరిగా వస్తుంది, నువ్వు మాత్రం మిగిలిపోతావు. ఫ్లడ్ మాదిరి నీ పక్కన ఉన్నారనుకున్నావు అనుకుంటున్నావు, కానీ కేవలం కొద్ది రోజులు నీ కళ్ళలో ఆనందం చూసేదానికి వాళ్ళు పక్కన ఉన్నారు తప్ప రాబో రోజుల్లో నీకు కన్నీళ్ళే మిగులుతాయని చెప్పి భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీని హెచ్చరిస్తారు. అధికారంలోకి వచ్చే దిశగా భారతీయ జనతా పార్టీ దూసుకుపోతోంది. జమ్మూ కాశ్మీర్లో కూడా మంచి ఫలితాలు ఆర్టికల్ త్రీ సెవెంటీ పెట్టిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో కూడా భారతీయ జనతా పార్టీపై, నరేంద్ర మోడీ గారి నాయకత్వంపై జమ్మూ కాశ్మీర్ ప్రజలు విశ్వాసాన్ని తమ ఎన్నికల్లో ఓటు రూపంలో ఇవ్వడం జరిగింది.
ఓకే అన్నా, ఓకే కదా.
హర్యానాలో ఎగ్జిట్ పోల్స్కి అందరూ అక్కడ భారతీయ జనతా పార్టీ కూటమి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం ఇబ్బంది అని చెప్పారు. కానీ ఇప్పుడు నుండి ట్రెండ్స్ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చే దిశగా హర్యానాలో ఉంది. ఇది ఒక మంచి శుభ పరిణామంగా మేము భావిస్తున్నాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయ విషయానికి వస్తే, ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత మతిస్థిమితం కోల్పోయాడు అని చెప్పి మాకు అనిపిస్తా ఉంది. బ్యాలెన్స్ తప్పిపోయాడు ఆయన. కేవలం నలభై రోజుల్లోనే ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి గగ్గోలు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మా ఎన్డీఏ కూటమి భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన వికసిత ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి ప్రదేశ్గా ముందుకు తీసుకోవాలని చెప్పి మేము భావిస్తున్నాం. కానీ మీ ఐదేళ్ల హయాంలో మీ ఐదేళ్ల హయాంలో ఒక సక్సెస్ఫుల్ సీఎంగా కాకుండా ఒక స్టిక్కర్ సీఎంగా మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో మిగిలిపోయారు. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే తన పరిపాలనలో తనకంటూ ఒక ముద్ర వేసుకొని ప్రజల గుండెల్లో ఉండాలనుకుంటున్నాడు ఉండాలనుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇంటి గోడ మీదకి మాత్రమే పరిమితమయ్యారు. అది కూడా వైసీపీ నాయకులు అతికించిన స్టిక్కర్ల రూపంలో, అందుకని స్టిక్కర్ సీఎంగా మిగిలిపోయారని చెప్పి మేము భావించి ఆ రోజు కూడా అదే చెప్పాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు విసిరిన బాల్కి క్లీన్ బౌల్డ్ అయ్యారు, క్లీన్ బౌల్డ్ అయ్యారు. Why not one seventy five why not one seventy five అంటే కేవలం పదకొండు స్థానాలకే కేవలం పదకొండు స్థానాలకే పరిమితమయ్యారు. ఇంకా రాబో రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పార్టీకి, వైసీపీ పార్టీకి ఆ మాత్రం స్కోపు, గ్యాప్ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇవ్వరని చెప్పి మేము భావిస్తున్నాం మిత్రులారా. ఎందుకంటే ఈరోజు మీరు కానీ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి కానీ మీరు కానీ చూస్తే నివ్వెరపోతారు. దాదాపు వంద రోజులు పూర్తయిన సందర్భంగా మేము ఇచ్చినటువంటి హామీల్ని నిలబెట్టుకుంటూ సూపర్ సిక్స్ ఏ విధంగా అమలు చేయాలి, ఏ విధంగా ప్రజల్లోకి తీసుకోపోవాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో మేము ముందుకు పోతా ఉంటే మా సంకల్పానికి తూట్లు పొడవాలని, మా సంకల్పానికి ఇబ్బంది పెట్టాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా Jaganmohan Reddy and company Jaganmohan Reddy and company మా ఎన్డీఏ కూటమిపై అసత్య ఆరోపణలు, హత్య రాజకీయాలు అంటారు, ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోలేదంటారు. ఏంది జగన్మోహన్ రెడ్డి, ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నావు, ఏ రోజైనా సరే గాల్లో తిరగకుండా నేల మీద ఎక్కువ నడిచావా? మొన్న
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.